100 ఏళ్ళు బతకాలి, బతికిన కాలంలో ఒక్కసారి కూడా హార్ట్ అటాక్ రాకూడదు. చాలా విచిత్రంగా ఉంటుంది కానీ కొన్ని కొన్ని చోట్ల ఇది జరుగుతోంది. అదే బ్లూ జోన్ లైఫ్ స్టైల్ అంటారు, బ్లూ జోన్ ఏరియాస్ అంటున్నారండి. ఈ మధ్య ఢిల్లీలో నేను ఇప్పుడు ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నానంటే ఆ న్యూస్ చూసే చేస్తున్నాను. బ్లూ జోన్ సీక్రెట్స్ మీద ఒక కాంక్లేవ్ కండక్ట్ చేశారు ఢిల్లీలో ఒక ఫేమస్ హోటల్లోనండి. ఎక్స్పర్ట్స్ వచ్చారు, వరల్డ్ వైడ్ ఎక్స్పర్ట్స్ వచ్చి అక్కడ షేర్ చేసుకున్నారండి. Healthy heart and healthy soul for vibrant longevity అని చెప్పి కాన్సెప్ట్ కూడా పెట్టుకున్నారు. బ్లూ జోన్ లైఫ్ స్టైల్ అనేది చాలామందికి తెలిసిందేనండి. జపాన్లో ఒకినావా ఒకటే అనుకుంటాం కానీ జపాన్లో ఒకినావా కాకుండా ఇంకా 4-5 ఉన్నాయి. ఈవెన్ అమెరికాలో కాలిఫోర్నియా దగ్గర ఒక ఏరియా ఉంది, ఇటలీ ఉంది. ఇట్లాగా ఇటలీ సార్దీనియా, కోస్టారికాలో నికోయా, గ్రీస్లో ఇకారియా, కాలిఫోర్నియాలో లోమా లిండా సిటీ అని చెప్పి ఉంది. వీళ్ళు బ్లూ జోన్ లైఫ్లో ఉన్నారని, ఇక్కడ ఎక్కువ మంది జనం నూరేళ్ళు, నూటికి నూరేళ్ళు బతుకుతున్నారని, బతికినంతకాలం వీళ్ళకి గుండె జబ్బులు ఒకటే అనుకుంటున్నాం, గుండె జబ్బులే కాదు ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే ఎప్పుడైనా అడపాదడపా ఒకటి అలా వస్తాయి కానీ చాలా వరకు హ్యాపీగా హెల్తీగా ఉంటున్నారని, అలాగని పోనీ జిమ్ములకు అది పోయి పొలోమని ఏదో విచిత్రమైన ఆహారమో లేకపోతే విపరీతమైన ప్రోటీనో ఇంకోటో తీసుకుంటున్నారంటే అది కూడా లేదని చెప్పి ఇక్కడ ఈ ఎక్స్పర్ట్స్ చెప్పేస్తున్నారు. ఇది ఈ కాంక్లేవ్లో ఫైనల్గా వాళ్ళు తీసుకున్న డెసిషన్ ఏంటి, వాళ్ళ అబ్జర్వేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చినాయండి. ఆ విషయాలు మరి మీరు కొంతమంది చూసి ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండకపోవచ్చు కదా. అవన్నీ మీకు షేర్ చేస్తే ఉపయోగపడతాయి. ఇక్కడ మీరు ఖచ్చితంగా మీ ఒపీనియన్ చెప్పండి, ఈ లైఫ్ స్టైల్ మీద మీ ఒపీనియన్ చెప్పండి. నుండి నూరేళ్ళు బతకాలి, హాయిగా బతకాలి అనుకున్నప్పుడు వాళ్ళు పాటించింది ఏంటంటే సీజనల్గా దొరికే పళ్ళు, కాయగూరలు వాటిని మాత్రమే తింటున్నారండి. అలా అని కడుపు నిండా తింటున్నారంటే ఎప్పుడు కూడా 70% కడుపు నింపుకుంటున్నారు. ఇక నాన్ వెజ్ అంటారా, సాధ్యమైనంత వరకు నాన్ వెజ్కి దూరంగా ఉంటున్నారు. అంటే నెలలో ఒకటో రెండో మూడో నాలుగు సార్లు తీసుకున్నా, అంటే మనం వారానికి ఒకసారి తీసుకుంటాం చూడండి అట్లా అన్నట్టు. అయితే ఎక్కువ ఫిష్కి అండి, ఎక్కువ ఫిష్కి ప్రాముఖ్యత ఇస్తున్నారు. అంటే లీన్ ప్రోటీన్ అన్నట్టు. అంటే వీళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం స్టడీ చేసి ఈ మధ్య బాగా ఫేమస్ అయింది బ్లూ జోన్ లైఫ్ స్టైల్ అనేది బాగా ఫేమస్ అయింది. అందులో మరి మంచి ఎక్కడున్నా తీసుకోవచ్చు కదండి, మనం కూడా మంచి ఎక్కడున్నా కానీ తీసుకోవాలి కూడా ఖచ్చితంగా. ఎందుకంటే లైఫ్ స్టైల్ మరి మొత్తం మారిపోయింది, పాడు చేసుకున్నాం. ఇప్పుడు ఏదైతే పాడు చేసుకున్న లైఫ్ స్టైలే మనం మంచి అనుకుంటున్నాం, మన పిల్లలైతే ఇంకో అడుగు ముందుకేసి ఇక దాన్నే అడాప్ట్ చేసేసుకొని పూర్తిగా అందులోనే ఉండిపోతున్నారు. సో 25-30లకే కూలిపోతున్నారు గుండె పట్టుకొని. ఈరోజు గుండె జబ్బులు చూశారు కదా ఏ రేంజ్లో ఉన్నాయనేది. ఇక బీపీ, షుగర్ లాంటి లైఫ్ స్టైల్ జబ్బులు అసలు చెప్పక్కర్లేదు. క్యాన్సర్లు అయితే రేపటి రోజు వీధికి కాదు ఇంటింటికి వస్తాయేమో అనే పరిస్థితి వచ్చేసిందండి. సో మరి హెల్త్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు ఏంటి, ఈ కాన్ఫరెన్స్లో ఏ ఏ విషయాలు డిస్కషన్ వచ్చినాయి, ఒరిజినల్గా బయట ఎక్స్పర్ట్స్ ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా చూద్దామండి.
చెప్పాను కదా ఇందాక, ప్రాసెస్డ్ మీట్స్ కానీ, మాంసం అంటే రెడ్ మీట్ అంటాం కదండి, హెవీ మీట్ అంటే బయట యాక్చువల్గా అయితే గొడ్డు మాంసమే తింటారు, పంది మాంసం ఇలాంటివి ఎక్కువ తింటారు. లక్కీగా ఇండియన్స్కి అలవాటు లేదు, మన తెలుగు వాళ్ళకి అసలు లేదు, తక్కువ. కానీ ఇక్కడ ఇంకా ఫిష్, గోటు వీటిని కూడా అవాయిడ్ చేసి చికెను ఇలాంటివి, వీటికి ఫిష్ వీటికి వెళ్ళిపోవడం బెస్ట్ అని చెప్పి చెప్తున్నారు. అది కూడా ఎంత వీలైతే అంత తక్కువ. వీళ్ళ ఆహారపు అలవాట్లు ఎంత విచిత్రంగా ఉంటాయంటే మ్యాక్సిమం చక్కెరను వదిలేస్తారటండి. స్వీట్ జోలికి వెళ్ళరు, వెళ్ళినా కానీ న్యాచురల్ స్వీట్ జోలికే వెళతారు. కూల్ డ్రింక్స్ వగైరా వీటిని చాలా వరకు దూరం పెడతారు. ఎప్పుడైనా అకేషన్స్తో తప్పించి తీసుకోరటండి వీళ్ళకి. ఆ processed foods, ultra processed foods జోలికి అసలు పోరట, అసలు పోరట. ఇంకా వైట్ రైస్ అండి, అంటే మనం తీసుకునే ఆహారంలో వైట్ బ్రెడ్ కానీ వైట్ రైస్ కానీ అనేది అసలు ఉండదట వీళ్ళ దగ్గర. అంటే ఓన్లీ ముతక తీసుకుంటారు రైస్, వాళ్ళు కూడా ముతక ధాన్యం తీసుకుంటారు, బ్రెడ్ తీసుకుంటారు, ముతకగానే తీసుకుంటారు. ఇక జిమ్ములకి అది వెళతారా, ప్రత్యేకమైన ఎక్సర్సైజులు చేస్తారా అనుకున్నాం కానీ కాదట. డైలీ లైఫ్లో వాళ్ళు పని చేసుకుంటారు కదండి, తోట పని కావచ్చు, ఇంటి పని కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇవన్నీ కూడా సరిపోతున్నాయి, వ్యాయామం చక్కగా ఫిట్గా ఉండటానికి సరిపోతున్నాయి అంటున్నారండి. వీటన్నిటికంటే ముఖ్యమైనది కమ్యూనిటీ లైఫ్ అండి. ప్రజల మధ్య కాస్త మంచి సంబంధాలు, ఇంట్లో కూడా మంచి సంబంధాలు, ఇవి వీళ్ళ లాంగివిటీకి కారణమవుతున్నాయని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అంటే కమ్యూనిటీ లివింగ్ అనేది మొదటి నుంచి కూడా, అంటే ఆ ఊరు మొత్తం ఒక కమ్యూనిటీ, వీధంతా కమ్యూనిటీ అట్లా ఉంటుంది. అంటే మానసికంగా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా చాలా ప్రశాంతంగా ఉంటున్నారు. రెండోది ప్రకృతికి కూడా చాలా దగ్గరగా ఉంటారట వీళ్ళు. అంటే సహజ సిద్ధమైన ఆహారం తీసుకోవడం, సహజ సిద్ధమైన పద్ధతులు పాటించడం, ఇట్లాగా. సపోజు పళ్ళు, కూరగాయలు ఇలాంటివి ఉన్నాయనుకోండి, సాధ్యమైనంత వరకు సహజ సిద్ధంగా తీసుకుంటారు. లేకపోతే లైట్ బాయిల్ చేసుకోవడం, పెప్పర్ వేసుకోవడం ఇట్లాగా. వీళ్ళ దగ్గర వచ్చిన అంటే ప్రధానమైన పాయింట్స్ ఏంటంటే వీళ్ళు అంటే నేను ఆ రిపోర్టే నేను కూడా మీకు షేర్ చేస్తున్నాను. పాలకూర, అలా పాలకూర జాతికి చెందిన కార్డ్ అండ్ క్యాబేజీవి ఎక్కువ తీసుకుంటారటండి. మనమేమో పాలకూర చూస్తే ఆమడ దూరం పాడిపోతాం, ఈ ఆకుకూరలు చూస్తే ఆ గడ్డి ఎవడు తింటాడు అని చెప్పి చిరాకు పడతాం కదా. వీళ్ళు ఎక్కువ తీసుకుంటారట. అంటే అందులో ఉండే సుగుణాలు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పాలకూర అని మీరు జస్ట్ గూగుల్ చేసినా, ఇంకో చోట ఇంకో చోట అడిగినా ఎంతంటే అంత మేలు చేస్తుందని చెప్తారు కదా. సో మరి మీరు ఎంతమందికి ఇది నచ్చుతుంది, ఎంతమంది అడాప్ట్ చేసుకుంటారో కూడా చూద్దామండి. రెండోది ప్రోటీను, ఫైబర్ రిచ్గా ఉండేలా చూసుకుంటారు. అంటే సాధ్యమైనంత వరకు కార్బోహైడ్రేట్స్కి దూరంగా ఉంటారని ఈ బ్లూ జోన్ వాళ్ళు. ప్రోటీన్, ఫైబర్ చాలా రిచ్గా తీసుకుంటారని. అంటే మనం ఈ మధ్య చిరుధాన్యాలు అవి అంటున్నాం, వాళ్ళేమో క్వినోవా, ఓట్స్ ఇలాంటివి ఉంటాయి కదండి ఇవి. ఇక ఆయిల్ విషయంలో సహజ సిద్ధంగా దొరికే ఆలివ్ ఆయిల్ లాంటివే ఎక్కువ తీసుకుంటారు. అది కూడా చల్లుకోవడానికి తప్పించి వాళ్ళు డైరెక్ట్గా వంటల్లో వేసుకోవడం ఇలాంటివి ఉండవని చెప్పి చెప్తున్నారు. ఇవి వీళ్ళ హ్యాబిట్స్ అండి. క్లుప్తంగా ఢిల్లీలో జరిగిన సదస్సు తేల్చిన విషయం ఏంటంటే ఈ హ్యాబిట్స్ అన్నీ కూడా వీళ్ళకు ఉన్నాయి కాబట్టి ఈ హ్యాబిట్స్ మందది తాగరండి, చాలా తక్కువ తాగుతారు. ఈ మధ్య ఏదో రెడ్ వైను ఇది అంటున్నారు కదా, మందు తాగుతారు అనుకుంటున్నారు కొంతమంది, అది తాగరు. రెడ్ వైన్ కూడా చాలామంది మానేశారు, ఎప్పుడైనా అకేషనల్గా తాగుతారండి అంతే. ఇంకా టీలు గీలు కూడా తాగుతారు కానీ చాలా తక్కువ తాగుతారు. తక్కువ మీన్స్ గ్రీన్ టీ దగ్గర నుంచి ఇంట్లో చాలా వస్తువులు ఉంటాయి కదండి మనకి, పోపులు పెట్టే ఒక మంచి టీ బాక్స్ అన్నట్టు. అంటే రకరకాలైన టీస్ ఉంటాయి కదండి, చామంతి దగ్గర నుంచి మందారం దగ్గర నుంచి. నేను ఆ మధ్య చైనా వెళ్ళినప్పుడు కూడా చూశానండి, చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారు. ప్రాసెస్ చేసి ఏవి మనం ఏదైతే పడేస్తామో పువ్వుల్ని, ఆకుల్ని, వాటిని వాళ్ళు చాలా చక్కగా ప్రాసెస్ చేసి వాడుతున్నారు. సో మరి ఈ బ్లూ జోన్ లైఫ్ స్టైల్ని మీకు ఎప్పటి నుంచో పరిచయం చేయాలనుకున్నాను. సో మరి మీకు ఎలా అనిపించింది దయచేసి చెప్పండి.